హలో అండి, welcome back to Hema's creative cooking. ఈరోజు మన ఛానల్లో కారపూసని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఇది సన్న కారప్పూస కాదండి, లావు కారప్పూస. చాలా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ టైం చేసేవాళ్ళైనా పర్ఫెక్ట్గా ప్రిపేర్ చేయాలంటే ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ కారప్పూస కోసం రెండు మూడు పచ్చిమిర్చి అలాగే రెండు ఇంచుల అల్లాన్ని ముక్కలుగా కట్ చేసుకుని కొద్దిగా వాటర్ని యాడ్ చేసి మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని వడపోసి వాటర్ని సెపరేట్ చేసి పక్కన పెట్టుకోండి. ఇక్కడ మనం ప్రిపేర్ చేసే కారపూసలో కారం కోసం ఈ పచ్చిమిర్చి అల్లం యొక్క వాటర్ని యూస్ చేస్తాం. ఇది ఇష్టం లేని వాళ్ళు ఈ ప్లేస్లో కారాన్నైనా సరే యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక వెడల్పాటి పళ్ళెం తీసుకుని ఇందులోకి ఒక కప్పు వరకు శనగపిండిని యాడ్ చేసుకోండి. ఇక్కడ మనం ఏ కప్పుతో అయితే శనగపిండిని తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పుల వరకు బియ్యం పిండిని యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను పొడి బియ్యం పిండిని యాడ్ చేశానండి, అంటే సూపర్ మార్కెట్లో దొరుకుతుంది కదా, ఆ బియ్యం పిండిని యాడ్ చేశాను. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసి మూడు లేదా నాలుగు టీ స్పూన్ల వరకు వామును కూడా యాడ్ చేసుకోండి. వామును యాడ్ చేయడం వల్ల డైజెషన్ చాలా బాగుంటుందండి. శనగపిండి పడిన వాళ్ళైనా సరే ఇలా కొద్దిగా వామును ఎక్కువ యాడ్ చేసుకుని తింటే డైజెషన్ ప్రాబ్లమ్స్ అనేవి ఉండవు. పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా సరే హ్యాపీగా తినేయచ్చు. ఇలా ఒకసారి బాగా కలిసేటట్లు మిక్స్ చేయాలి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి అల్లం వాటర్ని కూడా యాడ్ చేసి ఒకసారి కలిసేటట్లు మిక్స్ చేయండి. ఇక్కడ ఈ పచ్చిమిర్చి అల్లం ఫ్లేవర్ నచ్చిన వాళ్ళు కారాన్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ మరీ గట్టిగా కాకుండా మరీ లూజ్గా కాకుండా పిండిని మిక్స్ చేసుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుని మిక్స్ చేసుకోండి. పిండి యొక్క కన్సిస్టెన్సీ అనేది వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ఉంటే కారపూస అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు కొద్దిగా పిండిని తీసుకుని టేస్ట్ సరిచూసుకోవాలి. ఉప్పు కానీ ఏమైనా తగ్గితే ఈ టైంలో యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని యాడ్ చేసేసుకుని ఇలా చక్రాల గిద్ద ఉంటుంది కదండి, ఇందులోకి నేనైతే ఈ సైజులో ఉన్న ప్లేట్ తీసుకున్నాను. మనం ఏ షేప్ కావాలన్నా సరే తీసుకోవచ్చు. ఈ ప్లేట్ని యాడ్ చేసేసి వెనక నుంచి క్లోజ్ చేసి లోపల వైపు కొద్దిగా ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఈ చక్రాల గిద్దలో కొద్దిగా ఆయిల్ని యాడ్ చేస్తే మనకి కారపూస అనేది పిండి అతుక్కుపోకుండా ఈజీగా డ్రాప్ అయిపోతుంది. ఇలా ఆయిల్ని యాడ్ చేసి చుట్టూ స్ప్రెడ్ చేసేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం ముందుగానే మిక్స్ చేసుకున్న పిండి ఉంది కదా, ఈ పిండిలోంచి కొద్ది కొద్దిగా పిండి ముద్దను తీసుకుని ఈ కారపూస గిద్దల్లోనికి యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మనం పిండి కలిపేటప్పుడే డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టేసుకుంటే పిండి కలిపేసుకునే లోపు ఆయిల్ కూడా చక్కగా కాగిపోయి ఉంటుంది. అప్పుడు మనం వెంటనే ఈ కారపూసని ప్రిపేర్ చేసుకోవచ్చు.
ఈ శనగపిండిని కనుక ఎక్కువగా నాననిస్తే అస్సలు చుట్టలాగా రాదండి, ఈజీగా బ్రేక్ అయిపోతుంది. కాబట్టి ఎక్కువసేపు నాననివ్వకుండా మనం పిండి కలుపుకునేటప్పుడే ఆయిల్ పెట్టేసుకుని ఈ పిండి కలిపేసుకోగానే వెంటనే కారపూసని ఒత్తేసుకుంటే మనకి గుల్లగుల్లగా క్రిస్పీగా చాలా టేస్టీగా వస్తాయి. ఇలా ఈ కారపూస గిద్దలోనికి కావాల్సిన క్వాంటిటీలో పిండిని పెట్టేసుకుని క్లోజ్ చేసేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కొద్దిగా పిండిని యాడ్ చేసి నూనె కాగిందో లేదో చెక్ చేసుకుని నూనె కాగగానే ఇలా కారపూసని ఒత్తేసుకోవటమే. చాలా ఈజీగా కారపూస అనేది రెడీ అయిపోతుంది. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ కారపూసని ప్రిపేర్ చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే కలర్ ఎక్కువ వచ్చేసి లోపల వరకు ఉడకదు. అలాగని లో ఫ్లేమ్లో పెట్టుకుంటే మెత్తబడిపోతుందండి. అలా కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ రెండు వైపులా ఈ కారపూసని ఫ్రై చేసుకోవాలి. ఒకవైపు పూర్తిగా ఫ్రై అయ్యి కారపూస పైకి తేలిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకుని ఒక నిమిషం పాటు ఉంచి ఉడుకు తగ్గిన వెంటనే ఇలా తీసేసుకుని వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. మరీ ఎక్కువ కలర్ వచ్చేంత వరకు కాకుండా కొంచెం లైట్ కలర్ ఉన్నప్పుడే తీసేసుకోండి. మనకు తెలిసిపోతుందండి ఫ్రై చేసేటప్పుడు క్రిస్పీగా అవ్వగానే తీసేసుకుని వేరొక ప్లేట్లోకి యాడ్ చేసుకోండి. మనం ఒక బ్యాచ్ కింద కారపూసని వేయగానే ఈ కారపూస ఉడికేలోపు రెండో బ్యాచ్ కింద ఈ కారపూస గిద్దల్లోకి పిండిని మళ్ళీ ఫిల్ చేసేసుకోవాలి. ఇలా ఫిల్ చేసుకుని రెడీగా పెట్టుకుంటే మనకి ఫస్ట్ బ్యాచ్ కారపూస రెడీ అయ్యేలోపు మనం నెక్స్ట్ బ్యాచ్ కింద ఈ పిండిని కూడా యాడ్ చేసుకుని కారపూసని వెంట వెంటనే ఎక్కువ టైం వేస్ట్ అవ్వకుండా ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే మిగిలిన పిండితో కూడా ఇలా కారపూసని ప్రిపేర్ చేసేసుకుని పక్కన పెట్టేసుకోవచ్చు. చాలా ఈజీగా half an hour to one hour లోపే మనకి ఈ snacks అనేది రెడీ అయిపోతాయి. ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకుంటే ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ పాటు నిల్వ ఉంటాయి. పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా సరే చాలా ఈజీగా హ్యాపీగా తినేయచ్చు. మనం ఇక్కడ వామ్ యాడ్ చేసాం కాబట్టి డైజెషన్ ప్రాబ్లమ్స్ కూడా ఉండవు. ఇలా ప్రిపేర్ చేసిన కారపూస చాలా క్రిస్పీగా ఉంటాయండి. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి కుదిరినప్పుడు ట్రై చేసి ఎలా ఉందో, టేస్ట్ నచ్చిందో లేదో నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. మరిన్ని tasty, easy, healthy and quick recipes కోసం హేమాస్ క్రియేటివ్ కుకింగ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.